జూన్ నాలుగవ తేదీన ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో గుంటూరు ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు మంగళగిరి రూరల్ పరిధిలోని ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఏరియా వద్ద Mangalagiri rural C I Venkatrao, S I J Kranthi Kiran, Mangalagiri town S I Khader Basha, Duggirala S I మహేంద్రలతో పాటు సుమారుగా నలభై మంది పోలీస్ సిబ్బందితో ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఏరియాలో ఉదయం ఐదు గంటల నుండి నివాసముల వద్ద కార్డన్ సెర్చ్ నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా సరైన పత్రాలు లేని ఇరవై ఐదు వాహనాలను స్వాధీనం చేసుకుని మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా మంగళగిరి రూరల్ సీఐ వెంకట్రావు మీడియాతో మాట్లాడుతూ అనుమానితులపై నిరంతర నిఘా ఎప్పటికప్పుడు ఉంటుందని అన్నారు. రాబోయే ఎన్నికల కౌంటింగ్ సమయాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగానే ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లు రూరల్ సీఐ వెంకట్రావు, ఎస్ఐ క్రాంతి కిరణ్ తెలిపారు. అలాగే సరియైన పత్రాలు చూపించి తమ వాహనాలను పోలీస్ స్టేషన్కు వచ్చి తీసుకువెళ్లవచ్చని సీఐ వెంకట్రావు, ఎస్ఐ క్రాంతి కిరణ్ వాహనదారులకు తెలిపారు.
గౌరవనీయులైనటువంటి మా గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలానే మన గుంటూరు జిల్లా అడిషనల్ ఎస్పీ ఎల్ఎన్ఓ గారు, additional S P crimes, additional S P admin గారి సలహాలు సూచనల మేరకు, అలాగే మా నార్త్ డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎర్రబాలెం గ్రామంలో ఈ ఇండస్ట్రీ ఏరియాలో క్యాసో ఆపరేషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాసో ఆపరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల పదమూడవ తేదీన జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో మా ఎస్పీ గారు, గుంటూరు జిల్లా ఎస్పీ గారు తీసుకున్నటువంటి గట్టి చర్యల వలన మంగళగిరి అసెంబ్లీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ చాలా ప్రశాంతంగా ముగియటం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్స్ ముగిసిన దగ్గర నుంచి కౌంటింగ్ వరకు, కౌంటింగ్ తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈ క్యాష్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ క్యాష్ ఆపరేషన్లో ముఖ్యంగా ఎవరైనా సరే బయట వ్యక్తుల నుంచి ఎవరైనా వచ్చి ఇక్కడ ఉంటే, నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు కానీ, ఎవరైనా అనుమాతులు ఎవరైనా ఉంటే కానీ వాళ్ళని మేము ప్రతి ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. అలానే ఈ ఏరియాలో ఉంటున్నటువంటి చాలా వాహనాలు సరైన పత్రాలు లేకుండా ఉండటం వల్ల అవి కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ వే ఆ వెహికల్స్ అన్నీ కూడా పోలీస్ స్టేషన్ పంపించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వెహికల్స్ అనేది ఈరోజు ఇక్కడ మనం సీజ్ చేయడం జరిగిందండి. ఈ క్యాష్ ఆపరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం మా ఎస్పీ గారు తీసుకున్నటువంటి గట్టి చర్యల వల్ల గతంలో మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో పీస్ఫుల్గా కన్ జరగడం జరిగింది. తర్వాత కూడా కౌంటింగ్ తర్వాత కూడా కౌంటింగ్ రోజు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటం కోసమే ఆ ముఖ్య ఉద్దేశంతోనే ఈ క్యాష్ ఆపరేషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది.
నరసింహ ఫైనాన్స్ మీద తీసుకుంది.
రిజిస్ట్రేషన్ నీ పేరు మీద ఉందా?
మా అబ్బాయి మీద ఉంది. అన్నీ పదిహేడు తారీఖు తీసుకున్నాం సార్ ఫైనాన్స్.
నా ఎర్రబాలెం రోడ్లో ఉన్నాం, అదే ఇండస్ట్రియల్ ఏరియా ఒకటి. అన్నా.
ఎవరిదైనా నీ నీ పేరు మీద ఉంటే మీదే బండి. ఆ స్కూటీ ఏమైంది? మాదే ఉన్నాయా?
రెడ్డి గారు.
మన ఆధార్ కార్డు తీసుకుని వాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకొని మీకు పంపిస్తారు. లేదంటే
ఇప్పుడు మనం పంపించాం, ఇచ్చేసాం. మొత్తం చూస్తే ఇరవై ఐదు వెహికల్స్, ఇరవై ఐదు
ఇరవై ఐదు. రెడ్డి గారు.
అంతా కేసు అయ్యంతా ఉన్నాయి. ఆ తర్వాత అది ఎక్కడ పోయిందో ఇన్వెస్టిగేషన్ చేస్తే గన్ కనపడింది.
ఉమ్.
టీ తాగుతూ.
మీ ఏం పేరు మీ పేరు?